రైస్త లాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం అపోస్ పౌలు తిస్తలోని క్రీలకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచ్చినము సమాధాన కార్త్యకు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధమ చేతను మీకు సమాధానము గాక ప్రియమైన దేవుడు ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానము చాలా గొప్పది ఈ లోకంలో మనిషికి సమాధానం చాలా అవసరము మనసులో సమాధానము కుటుంబంలో సంఘంలో మరియు సమాజంలో కూడా సమాధానము అత్యంత అవసరమైనది ఈ సమాధానము బజార్లో మనము కొనగలిగే ఒక వస్తువు కాదు డబ్బు ఇచ్చి కొనగలమా లేక జ్ఞానముతో సంపాదించుకొనగలమా అసాధ్యము దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది ఏష్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము సమాధానకర్త యగు అధిపతి అని యేసుక్రీస్తుకు పేరు పెట్టబడినది నిజమే ఆయన సమాధానకర్త యేసు ప్రభువు మాత్రమే మనకు సమాధానము ఇవ్వగలిగే దేవుడు వాక్యం సెలవేస్తుంది యో మనసు వార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను నా శాంతిని మీకు లోకం ఇచ్చినట్లు మీకు అనుగ్రహించట్లేదు కనుక మీ హృదయంలో కలవరపడనీయకుడి కుడి చూసారా సోదరా సోదరి సమాధానము లోకము అనుగ్రహిస్తే అది కేవలము తాత్కాలికమే మనుషుల ద్వారా ఇది అసాధ్యము వెలుపట ఎంత ప్రయత్ ప్రయత్నించినా ప్రయాసపడినా ఆ సమాధానం మనము పొందుకోలేము వాక్యం చదివిస్తుంది యేసు ప్రభువు సమాధాన కర్తయ్యకు ఆ గొప్ప దేవుడు నీకు నాకు హృదయంలో కుటుంబంలో సమాధానము అనుభవించే దేవుడు కాబట్టి ఈరోజు అనేక కుటుంబాల్లో సాతానుడు సమాధానం లేకుండా సంతోషం లేకుండా శాంతి లేకుండా కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్న ఈ సమయంలో సంఘాలను చిరగొడుతున్న ఈ గడవారి దినాల్లో దేవుడు సెలవిస్తున్నాడు నా సమాధానం నేను మీకు అనుగ్రహిస్తాను రాష్ట్ర పత్రిక పదహారవ అధ్యాయంలో సమాధానకర్త యొక్క దేవుడు తానే శీఘ్రముగా సాతానను మీ పాదముల కింద చితకతో కింతును అని వాక్యంలో సెలవిస్తున్నాడు ఈరోజు ఆ సమాధానకర్త నీకు కావాలి నీ కుటుంబంలో కావాలి నీ సంఘంలో కావాలి నీవు నివసిస్తున్న సమాజంలో కావాలి కాబట్టి ఈరోజు మనము ప్రార్థన చేద్దామా సమాధానకర్తను హృదయంలో ఆహ్వానించటకు మన కుటుంబంలో ఆహ్వానించటకో ఆయన ద్వారానే మనము సమాధానం పొందుకొని శాశ్వతమైన సమాధానము నిజమైన సమాధానము నిత్యత్వము నిలిచే సమాధానము దేవుడు అనుగ్రహించటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం మహాపరిశుద్ధమైన మహా ప్రేమైన తండ్రి సమాధానకర్తయ ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించనుగా కానీ గొప్ప వాగ్దానము ప్రవ్వా ఈరోజు నాకు ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నారయ్యా ఈ సమాధానము మా వలన ప్రభా మేము పొద్దుకోలేము మేము ప్రవ్వా దీని ప్రభా ఏ విధము చేతనైనా తండ్రి సంపాదించుకోలేమయ్యా మానవ ప్రయత్నాలు వ్యర్థమునైనా సమాధాన కర్త్యాగం ఎస్ అయ్యా మీరు మాత్రమే ప్రవ్వా సమాధానము అనుభవించగలరు అయినా ఈరోజు ఇంకా రక్షణ పొందకుండా మిమ్మల్ని ఎరగకుండా ఎంతమంది అయితే ఉన్నారో ప్రవ్వా వారిలో ఈరోజు రక్షణ కార్యం జరిగించండి పాపములు క్షమించండి దోషములు ప్రక్షాళన చేయండి అయినా మీరు హృదయంలో ప్రవ్వా ప్రభువుగా ఉండి సమాధానము దయచేమ్మని వేడుకొంచం హృదయంలో సమాధానం లేక శాంతి లేక అనేకలు ప్రభా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు త్రాగుడకు ప్రభా అనేకమైన దుర్వ్యసనాలకు తండ్రి లోనవుతున్నారు దేవ దిగజారిపోయి తమ ప్రభా ప్రశస్తమైన జీవితాలను పాడు ఈ ఈరోజు సమాధానము ప్రతి ఒక్కరి జీవితంలో కలుగునగాక ఏ సునామంలో తండ్రి కుటుంబాల్లో సమాధానం తెచ్చండి భార్యాభర్తలకు మధ్యలో బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్యలో ప్రభా మీ శాంతిని సమాధానాన్ని అనుగ్రహించు సాతాన ప్రభా చితకదొక్కండి సాతాన్ యొక్క ఉచ్చులో వలలు ప్రభా చిరగొట్టండి మీ కృపతో కుటుంబాలను ప్రభా మీ ప్రేమలో సమాధానం అనే బంధముతో ప్రభా ఆత్మ కలిగించు ఐక్యతతో ప్రభావ కట్టమని వేడుకు సంఘాల్లో కూడా ప్రభావ మీ సమాధానం దించండి ప్రభా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ సమాజంలో ప్రభా సమాధానాన్ని నిలిపి మేమో మహిమపడుచుకున్నాం వేడుకొచ్చు మీకే సమస్త మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ ఏ శ్రీ క్రీస్తు నామంలో వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక